గౌతు లచ్చన్నపై తపాలా కవర్ విడుదల. స్వతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్నపై తపాలా కవర్ విడుదల చేశారు. శ్రీకాకుళంలో బాపూజీ కళామందిర్లో తపాలా శాఖ, ఉత్తర అమెరికా తెలుగు సంఘం సంయుక్తంగా తపాలా కవర్ విడుదల కార్యక్రమం బుధవారం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన కృష్ణదాస్ తపాలా కవర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ లచ్చన్న మహోన్నత వ్యక్తి అన్నారు. కొన్ని పరిస్థితుల రీత్యా కొంతమందికి అనుకున్న పేరు ప్రఖ్యాతలు రాకపోవచ్చు అన్నారు. లచ్చన్న గురుతుల్యులు, త్యాగశీలి అన్నారు. ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి లచ్చన్న అన్నారు. ప్రజా జీవితంలో కుంచితత్వంతో ఉండరాదని సూచించారు. పార్లమెంట్ సభ్యులు కింజారపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఎర్రన్నాయుడు లచ్చన్నను ఆదర్శంగా తీసుకున్నారని, మన చరిత్ర, సంస్కృతిని, సాంప్రదాయాలను తెలుసుకునే అవకాశం ఆజాదీ కా అమృత్ మహోత్సవం పెట్టడం జరిగిందన్నారు. Post master general doctor M Venkateswarlu మాట్లాడుతూ ఆజాదీ కా అమృత్ మహోత్సవం స్టాంపుల సేకరణలో భాగంగా తపాలా కవర్ విడుదల చేస్తున్నామన్నారు.
ఇచ్చేసిన ఆయనకి మా కుటుంబం తరఫున స్వాగతం పలుకుతున్నాం. ప్రతిభా భారతి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
పటేల్ తర్వాత సర్దార్ అనే బిరుదుని అంకితం చేసుకున్న ఏకైక వ్యక్తి మన సర్దార్ గౌతు లచ్చన్న గారు. సో అటువంటి వ్యక్తి మీద ఈ రోజు తపాలా కవర్ విడుదల చేయడం అనేది మనకెంతో ఆనందదాయకం దాయకం. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి ముందుగా లైటింగ్ ఆఫ్ ల్యాంప్ మన ముఖ్య అతిథులందరినీ కూడాను జ్యోతి
మాటకు అడ్డు చెప్పే ధైర్యం ఏది? నవ్యాంధ్రకు ధృవతారవు నీవన్నా.
శ్రీకాకుళం మాజీ శాసనసభ్యులు ఇందాక హడావిడిలో చెప్పలేదు, ఎందుకంటే శ్రీ
జననాయకుని సేవకులు సేవకు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి
ఈ ప్రత్యేక తపాలా చంద్రికను అందించడం జరుగుతుంది.
సర్దారు గౌతు లచ్చన్న, నవ్యాంధ్రకు ధృవతారవు నీవన్నా. జోహార్ సర్దారు గౌతు లచ్చన్న, నవ్యాంధ్రకు ధృవతారవు నీవన్నా.
స్వాతంత్ర్యపు పోరులోన సిక్కోలు ఆయుధమై తెల్లోడిని తరిమి కొట్టే ధైర్యం నీది. వెనుకబడిన ప్రాంతమైన శ్రీకాకుళం జిల్లాలో ముందుకొచ్చి రొమ్ము విరిచే శౌర్యం నీది. నీ మాటకు అడ్డు చెప్పే ధైర్యం ఏది? అన్యాయం సహించని.
ఒక్క నిమిషం.
ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. చరిత్రలో కొంతమందికి ప్రాచుర్యం రకరకాల కారణాల వలన వస్తుంది. అప్పటి పరిస్థితుల వల్ల కొంతమంది వెనకబడతారు కూడా. ఏది ఏమైనా నిజం నిజమే. దానికి చేసేటటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేస్తే నేను రాకుండా ఎలా ఉంటానని అనుకున్నారు. ఉన్నతులు వేదిక కిందన కూడా ఉన్నారు. ఇటువంటి మంచి సమావేశంలో నన్ను భాగస్వామ్యం చేసిన శివాజీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, లచ్చన్న గారి గురించి ముందే మాట్లాడినప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఆయన సుమ చాలా ఎంతో చక్కగా ఆ కార్యక్రమం వంద సంవత్సరాల పండుగ జరిపినటువంటి సందర్భం తెలుసు. మరి అలాగే ఆయన.
ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం. Thank you sir, thank you very much. అదేవిధంగా శిరీష మేడం గారు మన ఉప ముఖ్యమంత్రి వర్యులకి మెమెంటోని ఇచ్చి సత్కరిస్తున్నారు.
సార్ అది పెట్టండి సార్. ఏడి.